ఇవి చిలక పలుకులు కాదు, తీయగా ఉండేటందుకు కటిక నిజాలు. కేకే అమ్మకానికున్న వస్తువు కాదు, వెలకట్టలేని నమ్మకం. నువ్వు తిట్టొచ్చు, పొగడొచ్చు, కానీ నాలుగు కోట్ల ఓట్లను బేరీజు వేసి చెప్పగల కొలబద్ద కేకే. కేకే అనేది ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ కూడా కాదు, ఇదొక బ్రాండ్. కేకే చెప్పేదే ఫైనల్, జస్ట్ చెక్ చేసుకోవడం అంతే.
ఇప్పుడు కేకే సర్వేస్ నుంచి జిల్లాల వ్యాప్తంగా ప్రతి జిల్లా గురించి, ప్రతి నియోజకవర్గం గురించి, ప్రతి వ్యక్తి గురించి, ప్రతి కంటెస్టింగ్ క్యాండిడేట్ గురించి ఎలా ఉందో మీకు డిస్కస్ చేశాం కాబట్టి ఓవరాల్గా కన్సాలిడేట్ చేసుకొని చాలా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి ఒక నెంబర్ వేయాలంటే వంద సార్లు, అంటే మనం ఇనిషియల్గా సర్వే చేసింది, లేదా మనం అవుట్సోర్సింగ్ ఇచ్చింది, లేదా మనం స్లీపర్ సెల్స్ ద్వారా తెచ్చుకునే ఇన్ఫర్మేషను ప్రతి ఒక్కటి మనకు విలేజ్ వారీగా దాదాపుగా ఎనభై తొంభై నియోజకవర్గాలకు మనం విలేజ్ వారీగా చేయగలిగాం. దాదాపుగా టోటల్గా నూట ముప్పై నియోజకవర్గాల వరకు మనకు మండల వారీగా రిపోర్ట్లు రెడీ చేసాం. దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఓవరాల్ రిపోర్ట్లు రెడీ చేసి ఇంత కన్సాలిడేట్ చేసి ఇంత వర్క్ చేసి ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో నైంటీ ఎయిట్ పర్సెంట్ యాక్యురసీ ఉన్నటువంటి సంస్థ నుంచి వస్తున్న ఒక నెంబర్ టోటల్గా మీకు చెప్పాలంటే కూటమి తొంభై ఏడు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా క్లారిటీగా గెలిచే అవకాశాలు, సూచనలు మనకు క్లియర్ కట్గా కనపడుతున్నాయండి. తొంభై ఏడు నియోజకవర్గాల్లో కూటమి including T D P, including Janasena and B J P మూడు కలిపిన తొంభై ఏడు నియోజకవర్గాలు కూటమికి ఖచ్చితంగా కనపడుతున్నాయి. అలాగే ఇరవై మూడు నియోజకవర్గాల్లో క్లారిటీగా ఖచ్చితంగా గెలుస్తుంది అనే నియోజకవర్గాలు మనకు వైఎస్ఆర్సీపీకి ఇరవై మూడు నియోజకవర్గాలు కనపడుతున్నాయి as of now clarity clear cut మెజారిటీతో. అలాగే కూటమికి వైఎస్ఆర్సీపీకి మధ్య టఫ్ ఫైట్ ఎక్కడ ఎలా ఉందో చెప్పలేని పరిస్థితి. అంటే ఐదు వేల మెజారిటీ అటు ఇటుగా ఉండేటువంటి డిసైడింగ్ ఫ్యాక్టర్ అయిన నియోజకవర్గాలు కనీసం రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. నేను డే వన్ నుంచి క్లారిటీగా ఓపెన్గా క్లియర్ కట్గా చెప్తున్నాను. ఎవరు పర్సనల్గా అడిగినా, ఫోన్ ద్వారా అడిగినా, మా సేల్స్ టీం నుంచి అడిగినా, ఎవరు అడిగినా కానీ, లేదా మనం కాంటాక్ట్ అవుతున్న ఎమ్మెల్యేలకి కనీసం యాభై నుంచి అరవై నియోజకవర్గాలు టఫ్ ఫైట్ ఉన్నాయండి. అవి కాకుండా ఎడ్జ్లో ఉన్నాయి, కరెక్ట్ చేసుకోగలిగితే ఈ నెల రెండు నెలల్లో అని చెప్పి ఇంతకుముందు టూ మంత్స్ నుంచి వాళ్ళని కలిసిన, పర్సనల్గా కలిసిన, మీకు వీడియో ద్వారా చెప్పిన టఫ్ ఫైట్లో ఉన్నాయని చెప్తున్నాం. కానీ కూటమి అడ్వాంటేజ్ అయ్యి ఆబ్వియస్గా తొంభై ఏడు నియోజకవర్గాలు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ టఫ్ ఫైట్లలో తొంభై ఏడు నియోజకవర్గాలు క్లియర్ కట్గా కనపడుతుంది. అంటే ఖచ్చితంగా వంద నియోజకవర్గాలు దాటేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. అది నూట ముప్పై వెళ్తుందా, నూట నలభై వెళ్తుందా, నూట ఇరవై వెళ్తుందా అనేది రానున్న నెంబర్, మీకు ఎగ్జాక్ట్ నెంబర్ ఇంకా ఈ టైట్ ఫైట్లు కరెక్ట్ చేసి చెప్తున్నాం. కానీ ఖచ్చితంగా క్లారిటీగా చెప్పేది ఏంటంటే వితౌట్ టఫ్ ఫైట్, టఫ్ ఫైట్లు అన్నీ ఓడిపోయినప్పటికి కూడా ఈ రోజుకి ఈ క్షణానికి ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేసేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది.
సో ఇదండి కేకే సర్వేస్. ఉన్న ఎక్స్పీరియన్స్తో ఇంత డీటెయిల్డ్గా నాలుగు లేయర్స్ సర్వేస్ చేసి మనం చెప్పగలిగిన గంటా పదంగా ఎంత ప్రభావం వలన, ఎంత అవమానాలున్నా, ఎంత మనకు పీపుల్ నుంచి ప్రశంసలు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ప్రజలు మనం నమ్మాలి నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని మనం వదులుకోకూడదని మనం ధైర్యంగా నిర్ద్వంద్వంగా పోయినసారి చెప్పాం, ఈసారి చెప్తున్నాం. పోయినసారి సిట్టింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం అగెనిస్ట్గా చేసాం, ఈసారి సిట్టింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అగెనిస్ట్ చేసాం. ఏ గవర్నమెంట్ వచ్చినా మనం ఫేవర్గా ఎటువంటి లాభాలు లేదా లాభోపేక్షలు లేకుండా మనం చేయగలిగాం. కాబట్టి కేకే సర్వీస్కి ఈరోజు ఈ చెమటోర్చిన బ్రాండ్ ఈరోజు ఇంకా నిలబడిపోయింది. Thank you ఫాలోయర్స్కి అందరికీ. సో ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వారందరికీ thank you. Signing off me KK.